మనిషికి విజయం వల్ల ఆనందం లభిస్తుంది. విజయం లభించాలంటే మనం ఏం చేయాలి? విజయము మన యొక్క ప్రయత్నం మీద ఆధారపడి ఉంటుంది. ఈ ప్రయత్నం ఒకేసారి చేసి ఫలితం రాలేదని నిరాశపడకూడదు. నిరాశపడితే మళ్ళీ ప్రయత్నం చేయలేము. ప్రయత్నం ఫలించాలంటే ట్రై అగైన్, మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తుండాలి, రిపీట్గా ప్రయత్నం చేస్తుండాలి, ఫలితం వచ్చే వరకు ప్రయత్నం చేస్తుండాలి. ప్రయత్నాన్ని ఆపకూడదు, ఫలితమే ప్రయత్నాన్ని ఆపాలి. విశ్రాంతి విజయపీఠాలపైనే. ఆ విధంగా మనం ప్రయత్నిస్తుండాలి. సాధన చేస్తే సాధ్యం కాదంటే ఏది ఉండదు. Nothing is impossible. కనుక ప్రయత్నాన్ని మనము ఆపకూడదు. ప్రయత్నము నిరాశతో చేయకూడదు, ఆశతో చేయాలి. అలెగ్జాండర్ లాంటి మహానీయుడే తను దేశాలపై దండెత్తుతూ విజయాన్ని పొందుతూ ఒకేసారి ప్రయత్నంతో విజయాన్ని పొందాడు. కానీ ఒక దేశాన్ని ఒకేసారి ప్రయత్నించి ఓడిపోయాడు. ప్రతిసారి ఒకేసారి గెలిచాడు కనుక ఒకేసారి గెలవకపోవడం వల్ల అలెగ్జాండర్కు నిరాశ వచ్చింది. చింతిస్తున్నాడు ఒక రూమ్లో కూర్చొని. తన దృష్టి గోడపైన పడింది. గోడపైన ఒక సాలీడు పైకి వెళ్తుంది, కింద పడిపోతుంది, కింద పడిపోయి మళ్ళీ పైకి ఎక్కుతుంది, మళ్ళీ పడిపోతుంది. ఇలా ఒక పదిసార్లు కింద పడిపోయిన సాలీడు పదకొండోసారి పైకెక్కి వెళ్ళిపోతుంది. అప్పుడు అలెగ్జాండర్లో ఆలోచన కలుగుతుంది, ఒక చిన్న పురుగు ఇంత పట్టుదలతో ఎన్నిసార్లు ప్రయత్నించి విజయం సాధించింది, నేను ఇంత పెద్ద మనిషిని ఒకేసారి నిరాశపడవలసిన అవసరం లేదు, మళ్ళీ ప్రయత్నిస్తాను, విజయాన్ని సాధిస్తానని మళ్ళీ యుద్ధానికి వెళ్తాడు, విజయం ప్రాప్తిస్తుంది. అంటే మనము ఒకేసారి ప్రయత్నం చేసి ఇక కాదు, నా వల్ల కాదు, ఇక సక్సెస్ కాను అనే నిరాశ నిస్పృహకి వెళ్ళిపోతాము.
అదే మన అపజయానికి కారణం. విజయం ప్రాప్తించాలంటే రిపీట్గా చేస్తుండాలి. కనుక మనము ప్రయత్నాన్ని ఎప్పుడూ ఆపకూడదు. The secret of success is only hard work. సక్సెస్కు రహస్యం ఏంటంటే హార్డ్ వర్క్ చేయడమే. హార్డ్ వర్క్ అంటే వన్ టైం చేసి కాదు, నిరంతరం దీర్ఘకాలం రిపీట్గా చేస్తుండాలి. చేసినప్పుడు మ్యాక్సిమం ప్రయత్నిస్తుండాలి. సతు దీర్ఘకాల నైరంతర్య సత్కార సేవితో దృఢభూమి. అంటే ఏ పనినైనా మనం సాధించాలంటే నిరంతరము దీర్ఘకాలము శ్రద్ధతోని అవలంబించాలి. అలా ప్రయత్నం చేస్తే Nothing is impossible, ప్రతిదీ సాధ్యమవుతుంది. కనుక మనం నిరాశపడకుండా ప్రయత్నం చేస్తూనే ఉండాలి. మన ప్రయత్నాన్ని ఆపరాదు. ప్రయత్నం ఫలితం వచ్చినాక తనంతట అదే ఆగిపోవాలి. అదే విజయ రహస్యం.